కాకినాడ బార్ అసోసియేషన్లో నవ్యాంధ్రప్రదేశ్ అడ్వకేట్ క్లర్క్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ న్యాయవాది, బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరు సుబ్రహ్మణ్యం, నరహరిశెట్టి గోపి, సీనియర్ అడ్వకేట్ ముప్పాళ్ల సుబ్బారావు హాజరై ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. న్యాయవాదుల గుమస్తాలకు ప్రభుత్వం తగిన రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని నవ్యాంధ్రప్రదేశ్ అడ్వకేట్స్ క్లర్క్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం స్పష్టం చేసింది. ఆదివారం కాకినాడ అడ్వకేట్ క్లర్క్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సిరియాల శ్రీనివాస్ అధ్యక్షతన బార్ అసోసియేషన్ భవనంలో నిర్వహించిన సమావేశంలో గుమస్తాలు ఎదుర్కొంటున్న సమస్యలు, సంక్షేమ పథకాల అమలు, మరణానంతర లబ్ధి అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు అంగులూరు సుబ్బయ్య మాట్లాడుతూ గుమస్తాల జీవన స్థితిగతులు దయనీయంగా ఉన్నాయని, ప్రభుత్వం తీసుకొచ్చిన యాక్ట్ పదమూడు బై తొంభై రెండు ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్స్ క్లర్క్స్ వెల్ఫేర్ ఫండ్ను అమలు చేయడంలో ఉన్న లోపాలను తక్షణమే సరిదిద్దాలని డిమాండ్ చేశారు. మరణానంతరం కుటుంబ సభ్యులకు అందే ఆర్థిక సహాయం పెంచాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్ల భాస్కర్రావు మాట్లాడుతూ గుమస్తాల పిల్లల విద్య, కుటుంబ భద్రత కోసం ప్రత్యేక నిధి అవసరమని చెప్పారు. ప్రభాకర్ నాయుడు గుమస్తాల సంక్షేమ నిధిని బలపరచడం కోసం అందరూ ఐక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సత్వరమే పరిష్కారం కావాలని, దాంట్లో అవసరమైతే మా వంతు సహకారం కూడా ఇస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. అన్ని కోర్టులో జరిగే ప్రతి అంశాన్ని కూడా వాళ్ళే నిర్వహించేవాళ్ళు, న్యాయవాది మీరు కూర్చోండి అనేవాళ్ళు. కాబట్టి మనం మారుతున్న పరిస్థితి దృష్ట్యా అన్నీ కూడా మనం కూడా ఆ దానికి అనుకూలంగా మనం ముందుకు వెళ్తే డెఫినెట్గా న్యాయవాదుల సమస్యలు ఉన్నాయి, అటు అడ్వకేట్ క్లర్కుల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని గతంలో అయితే నేను చెప్పా, మీకు సిటీలో ఉంటారు కాబట్టి మీకు తెలియదయా, మఫ్సిల్ అడ్వకేట్స్ ఇబ్బంది కాదు, దేశంలో కూడా వాళ్ళు ప్రధాన భూమిక పోషించారనే విషయాన్ని మనం మర్చిపోకూడదు.
మా కాకినాడ సంఘం తరఫున ఏం చేయాలన్నా సరిగా మా సంఘం అంతా మీ ముందు ఉంటుందని చెప్పేసి, మీరు ముందు ఉండండి, మీ వెనకాల మా కాకినాడ సంఘం ఉంటుందని చెప్పేసి అలా మన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గారికి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ముఖ్యంగా ఏంటంటే మన విజయవాడ సంఘం వాళ్ళు ఏదో అదే మేము అసోసియేషన్ తరఫున ఐదు వేలు ఇస్తున్నామని చెప్పారు, పదివేలు ఇస్తున్నామని చెప్పారు. నేను గతంలోని ఆరు సంవత్సరాలుగా మా అసోసియేషన్ సెక్రటరీ చేశాను వరుసగా మూడు సార్లు. అంటే మా అసోసియేషన్ రెండు సంవత్సరాలు జరుగుతుంది, ఎలక్షన్ జరుగుతాయి. అలాగే ఆరు సంవత్సరాలు చేశాను. తర్వాత.
రాష్ట్ర స్థాయిలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో Welfare Act thirteen by nineteen two ప్రకారం మాకు రావాల్సిన వెల్ఫేర్ ఫండ్, డెత్ బెనిఫిట్స్ విషయం మీద, అలాగే హెల్త్ కార్డ్స్ మీద, అలాగే మ్యాచింగ్ గ్రాంట్ ప్రభుత్వం నుంచి రావాల్సిన ముప్పై కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ విషయం మీద మేము ఈరోజు ఈ సమావేశంలో ఎజెండాలో చేర్చి మాట్లాడుకోవడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం మా విషయాలను పరిష్కరిస్తారని, ఆ విషయం మీద మేము ప్రభుత్వాన్ని ఒకసారి కలిసి మా మా సమస్యలన్నీ ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి ముందుకెళ్దామనే ఆలోచనతో ఈ సమావేశం జరుపుకోవడం అయినది.
ఎజెండాలోనే welfare welfare fund death benefit four lakhs నుంచి ఫైవ్ ల్యాక్స్ చేయాలని, అలాగే కార్పస్ ఫండ్ థర్టీ థర్టీ క్రోర్స్ రావాలని, హెల్త్ కార్డులు కావాలని, పేద గుమస్తాలకి ఇల్లు లేనటువంటి వాళ్ళు చాలామంది నిరుపేదలు ఉన్నారు, వారికి కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అడ్వకేట్ క్లర్క్స్ మీటింగు అరేంజ్ చేస్తున్నారు. అది మా కాకినాడ బార్ అసోసియేషన్లో అరేంజ్ చేశారు. ఆ మీటింగ్ నన్ను, మా బార్ కౌన్సిల్ మెంబరు రవికృష్ణ గారు, అట్లా మా సెక్రటరీ గారు శంకపల్లి చంటి గారిని, మా అందరినీ కూడా మమ్మల్ని గెస్ట్గా ఇన్వైట్ చేశారు. ఈ దాంట్లో ఈ ముఖ్యంగా మా అడ్వకేట్ క్లర్క్స్ గురించి చెప్పాలంటే వాళ్ళకి మాకు కూడా ఎటువంటి అనుబంధం అంటే ఒక కుటుంబ వ్యవస్థ, అంటే తండ్రి కొడుకు, అన్న తమ్ముడు, భార్య భర్త ఎట్లాంటి రిలేషన్ ఉంటుందో అడ్వకేట్ క్లర్క్కి అడ్వకేట్కి అటువంటి రిలేషన్ ఉంటుంది. అంతకంటే ఎక్కువ కూడా ఎట్లా అంటే ఒక్కోసారి అడ్వకేట్ క్లర్క్ లేకపోతే మేము ఏ పని చేయలేము. టైప్లను లేకపోతే జ్యూరిస్డిక్షన్ పాయింట్ అనో కోర్టు ఫీజులను ఇవన్నీ కూడా అడ్వకేట్ క్లర్కే మొత్తం మెయిన్ రోల్ ప్లే చేస్తాడు. అన్నీ అంటే మా పని టైంకి వెళ్ళి ఆర్గ్యుమెంట్ చెప్తాం. అంచేత ఆ అడ్వకేట్ క్లర్క్లకి ఏ కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా గవర్నమెంట్ పరంగా మా బార్ కౌన్సిల్ మెంబర్ రవికృష్ణ గారు, ఇలా మా ముప్పాల సుబ్బారావు గారు, ఈ మా సెక్రటరీ గారు చంటి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో వాళ్ళకి ఏ అవసరం కావాల్సిన గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళడానికి అప్రోచ్ అయ్యి వాళ్ళకి కావాల్సిన అన్ని డిమాండ్స్ అన్ని అడుగుదామని కూడా మేము తీర్మానం నిర్ణయించుకున్నాం. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మా టీం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిరియాల సీను, కాకినాడ న్యాయవాది గుమస్తా సంఘం అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడలో మన కాకినాడ బార్ అసోసియేషన్లోని ఈ మీటింగ్ జరగడానికి ప్రధాన అంశం ఏంటంటే, ప్లీడర్ గుమస్తాల వ్యవస్థలో కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి. మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ ఈ సమస్యలన్నింటి మీద కూడా రాష్ట్ర స్థాయిలో సమావేశం నిర్వహించడం కోసం ఈరోజు కాకినాడలో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఓకే.